Hi అండి, పుట్టింట్లో పచ్చళ్ళ పండగ అయితే కంప్లీట్ అయింది. మేము ఏమేం పచ్చడి చేసామో చూడండి. ఈరోజు అయితే అరిటాకు భోజనం చేద్దాము. ఆవకాయ, గోంగూర, పండుమిర్చి, మునక్కాడ, టమాటో, ఎండు పచ్చడి, మాగాయ పచ్చడి, అలాగే కారపొడి. కారపొడిలోకి ఆయిల్ వేసుకుని తింటే చాలా బాగుంటుంది కదా, మా నాన్నకి చాలా ఇష్టం ఇది.
మంచి మంచి నూనె.
అట్లాగే పచ్చళ్ళలోకి నెయ్యి వేసుకుంటే టేస్ట్ పోయింది కదా, నేనైతే వేసుకోను, మా నందు కోసమని నెయ్యి వేసాను. ఈరోజు అరిటాకు భోజనం చేద్దాం రండి.
అన్ని పచ్చళ్ళు కలిపి.
ఫస్ట్ అయితే కారపొడి ఆయిల్తో స్టార్ట్ చేద్దాము.
నువ్వు తింటావు, మేము తింటానుగా.
పచ్చళ్ళలో కాస్త కారం ఎక్కువే ఉంటుందండోయ్. కారం ఎక్కువే కాదు, మనుషుల మీద మమకారం కూడా అంతే ఎక్కువగా ఉంటుంది. అందరి చేతులు లైన్లో
నెయ్యి అంటే వాడికి నెయ్యి అంట.
ఎవరికి?
మందు పడితే నీకేంటి అసలు?
సంబార్ కారంలో ఆయిల్ వేసుకుని తింటే చాలా బాగుంటుంది కదా. ఇలా ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. వేడి వేడి అన్నంలో అప్పుడే పట్టించిన సంబార్ కారం కాస్త ఆయిల్ వేసుకుని తింటే ఉంటుంది వారెవా. సంబార్ కారం అయితే చాలా బాగుంది. 1 ఇయర్ వరకు కలర్ అయితే ఏం చేంజ్ కాదు, ఇలానే ఉంటుంది. చాలా బాగుంది. సెకండ్ ఆవకాయ వేసుకుందాము.
ఆవకాయ ఆంధ్రుల అభిమాన ఊరగాయ.
మా బాబుకు కూడా తెలిసిపోయింది ఆవకాయ ఆంధ్రుల అభిమాన ఊరగాయ అని. ఆవకాయ అంటే ఆంధ్రులకి ఆరో ప్రాణం అని చెప్పుకోవచ్చు. అందరం కలిసి అరిటాకులు అలా పచ్చళ్ళతో భోజనం చేస్తూ ఉంటే ఎంత ఆనందంగా ఉందో. అలా తింటూనే ఉంటే కాదండో, పెడుతూ ఉంటే దానికి డబల్ హ్యాపీ కదా.
నువ్వే నువ్వు కూడా.
నేను కూడా చేస్తా.
అందరూ చేతుల దగ్గర పెట్టండి.
ఎట్లా పెట్టాలి?
ఆవకాయ ముద్ద
రెడీ.
చేస్.
షోయిస్.
ఎక్స్పీరియన్స్.
సూపర్.
ఆవకాయ ఆరో ప్రాణం అదర్స్.
సూపర్.
ఆహా,
ఆవకాయ సూపర్. ఈ ముద్ద నా మనవడి కోసం.
అరే ఎత్తురా, ఇక అన్నం పెట్టి ఇంకా దాంట్లో.
నెక్స్ట్ ఆగునాని దమని. నెక్స్ట్ గోంగూర. గోంగూర.
గోంగూర గోంగూర.
అంటే పోయింది కానీ
నెక్స్ట్ గోంగూర పికెల్. ఆంధ్ర మాత ఫేమస్. ఆంధ్ర వాళ్ళు గోంగూర తినకుండా అయితే ఉండలేరు.
చిన్న చిన్న ముద్ద పెట్టు, మనం సాంప్రదాయం.
రా రా రా,
చాలా ఓవర్ యాక్షన్.
ఆడిగా నెయ్యి వేసి.
వాడికి కొంచెం తక్కువ తెద్దాం.
నాకు ఇది పెట్టు, ఇదైనా పెట్టు, అదేమన్నా ఆంధ్ర ఇదైనా కలుపు, అది పెట్టు.
పట్టు అవుతుంది.
అవి వేసి కలిపి పెట్టవే.
వద్దులే చాలు, పెట్టిపోయింది.
ఆవకాయ సూపర్, గోంగూర సూపర్,
గోంగూర ముద్ద అందరికి, మీకు కూడా.
గోంగూర సూపర్,
నెంబర్ 1.
వీడియో తీసే వాళ్ళకి మా వారికి నోరు ఊరుతుందంట. అయితే ఆయనకి కూడా ఒక ముద్ద పెట్టాము.
చాలా బాగుంది.
ఆవకాయ సూపర్.
అవును, అందరికీ ఆవకాయ బాగుంది.
మొక్క కోరికి చేయించు.
కూరలు ఉన్నా లేకపోయినా ఈ పచ్చళ్ళు చేసి పెట్టుకుంటే అప్పుడప్పుడు మనకి కూరలు చేయలేనప్పుడు ఇలా తిన్నామంటే చాలా హ్యాపీగా ఉంటుంది, కడుపు కూడా నిండుతుంది, అదృష్టం. ఇంకా
లాస్ట్ అన్ని పచ్చళ్ళు కలిపేసి పెట్టు.
నెక్స్ట్ పండు మిర్చి.
వాటిలో అట్టా చేయాలి రాజా.
పండు మిర్చికి కాస్త నెయ్యి ఉండాలి, నెయ్యి తగిలించాలి, అప్పుడే బాగుంటుంది.
ఏమని చెప్పాలి చెప్పాలి.
ఏదైతే అది ఇక్కడ ఉంది.
రండి రండి. పండు మిర్చి ముద్ద అందరికీ. పండు మిరకాయ పచ్చడి అంటే చాలా ఇష్టం నాకు.
రెడీ.
ఆవకాయ కంటే కూడా పండు మిరకాయ ఇష్టం. ఇందుకు ఈ పచ్చళ్ళు అన్నింటిలో మీకే పచ్చడో కామెంట్ చేయండి.
ఏ పచ్చడి అంటే ఇష్టమో కామెంట్ చేయండి.
వేడి వేడి అన్నం మీద చల్ల చల్ల అన్నం.
బొడ్డుందా అమ్మ మరి నాకు
ఉంది ఉంది. పండు మిరకాయ ముద్ద
పండు మిరకాయ ముద్ద తింటావా?
బాగుందా నాన్న? చాలా బాగుంది కదా?
సూపర్
బాగుందా?
చాలా బాగుంది.
బాగుందా?
సూపర్.
సూపర్ ఉంది.
నెక్స్ట్ ఏం పికిలేసుకుందాం?
అవును.
ఇదేంది?
ఇది ములక్కాడ.
ఎప్పుడు?
Drum stick pickle.
ఇది మన చెట్లు ములక్కాడలు అయితే.
ఆడ పెట్టు పక్కన.
వాసన పెడతా ఉంది టమాటా.
ములక్కాడ పికిల్ తిందాం అందరం. ఎప్పుడు అమ్మ పెట్టేది కదా, ఈరోజు నేను పెడుతున్నా స్పెషల్. ఈరోజు
నేను పెట్టేదాన్ని కూర్చొని. అబ్బో ములక్కాడలో ములక్కాడలో అదిరిపోయింది.
ములక్కాడ పచ్చడ షేర్ అందరికి.
Cheers!
ములక్కాడల పచ్చడి అదుర్స్.
ఇప్పుడు
వద్దర్స్
యాక్టింగ్ చేయమా.
చెప్పరా.
ములక్కాడ అదర్స్.
టమాటా.
నెక్స్ట్ టమాటా పచ్చడి.
నెక్స్ట్ my ఫేవరెట్లో సెకండే కాదు ఫస్ట్ అని కూడా చెప్పుకోవచ్చు. ఫస్ట్ పండుమిరకాయ కాదు, ఇది కూడా ఉంది. ఇది టమాటో పికిల్, చాలా ఇష్టం.
మిరకాయ కాడ నేను తింటా సీటు.
అసే అటు పెట్టు.
కొంచెం ఇట్లా తిరిగి నందులో అయితే పచ్చళ్ళలో మిర్చి నంచుకోవడం ఎంతమందికి ఇష్టం? మా అమ్మకైతే చాలా ఇష్టం. అమ్మకి మిర్చి. ఎవరు మోనియా?
నువ్వు నెయ్యి వేస్తావు నాకు.
పచ్చడి అంటే కాస్త రెడ్గానే కలుపుకోవాలి కదా, ఎర్రగా కలుపుకుని తింటేనే దాని టేస్ట్ ఉంటుంది.
మీ ముందర
ములక్కాడ పచ్చడి అదుర్స్.
ఆంధ్ర వాళ్ళు మాత్రం కాస్త మంట తినిపోతే ఎలాగా, రెడ్గా కలిపేద్దాం, పెట్టేద్దాం.
గుంటూరు మిర్చి.
గుంటూరు మిర్చి కారం.
గుంటూరు కారం అంటేనే కారం తినేవాళ్ళు ఉంటారు అందరు ఎక్కువ.
ఓకే ఓకే.
ఇది
గుంటూరు అంటేనే కారం కదా, కారం ఎక్కువే తినాలి మరి.
గుంటూరు జెండా ఒక
బాపట్లగా
ఏమంటే గుంటూరు వాళ్ళకి కారమే కాదు, మమకారం కూడా చాలా బాగా ఉంటుంది.
ఇంకా అన్నం కలుపు.
అమ్మా అమ్మా
గుంటూరు ఇంకా ఉందిగా.
మాకు గుంటూరుకి 50 కిలోమీటర్లైనా 25.
గుంటూరు పక్కనే కాదు మా ఊరు, 20 కిలోమీటర్స్ లాంగ్ అయితే ఉంది. మాది రేపల్లె. టమాటో పచ్చడి నోట్లో నీళ్ళు అయితే వచ్చేస్తున్నాయి.
అదుస్.
అలా చెయ్య.
కారం కారంగా ఘాటుగా తిందాం.
టమాటా పచ్చడి అదర్స్.
Cheers!
అబ్బో గుంటూరు మిరపకాయ, గుంటూరు మిరపకాయ.
ఇంత పెద్ద ముక్కలు.
ఎక్కువ.
ఆహా,
అదుర్స్.
ఏటో వెళ్ళిపోతుంది మనసు.
అరే వీడియో ఇంకా లాస్ట్కి వెళ్ళి ఏంటమ్మా అది?
నెయ్యి నువ్వు నార్మల్గా మంటుంటే.
ఎండు ఆవకాయ, ఎండు ఆవకాయ. మిరకాయ తిన్నాను, మంట అదుర్సు, మంట
మంచి
ఆహా, కాస్త ఘాటే ఉంది టమాటా అయితే.
పుడుతుంది, మంచినీళ్ళు తాగాలి.
ఫస్ట్ నెయ్యి చాలా తీయగా ఉంది.
అండ్ ఫైనల్గా మాగాయ, ఇదేంటి మామిడికాయ మాగాయ ఎండు ముక్కల పచ్చడి.
వెండి
కొంచెం నెయ్యి తట్టించాను.
నెయ్యి కంటే ఆయిల్ తట్టిద్దాము, చాలా బాగుండిద్ది.
నాకు చెప్పావు కదా.
నీకే చెప్పాలి మరి.
మరి
హైదరాబాద్కి బిర్యానీ ఎంత ఫేమస్తో ఆంధ్ర వాళ్ళకి పచ్చళ్ళు అంత ఫేమస్ కదా. పచ్చడి లేనిది అయితే ముద్ద దిగదు, అందుకే ఆ మాత్రం పచ్చళ్ళు అయితే సమ్మర్లో పెట్టాల్సిందే, తినాల్సిందే. ఇంకా ఫైనల్గా అంతా ఆయిల్ అంతా కంప్లీట్ చేద్దాం.
ఇట్లా పెట్టుకో నాకులాగా. మాగాయి అదుర్సు. మాగాయి ముక్క చూపిస్తా,
ముక్క రోట్లో అన్నం పెట్టుకున్నా కొనుక్కుందాం.
చూపిస్తా తినేటప్పుడు.
మాగాయ పచ్చడి.
చూపిస్తా.
బాగుంది, చాలా
అబ్బో సూపర్ ఉంది.
బాగుంది,
మాగాయి మొక్క అదుర్సు.
సూపర్.
ఆహా.
సరే పని కదా అన్నమా తింటాం, సరే పని ఇంకేంది.
ఎటో వెళ్ళిపోయింది మనసు.
ఏటో వెళ్ళిపోతుంది మనసు. ఫైనల్ గా లాస్ట్ ముద్ద కెమెరా మ్యాన్ కి లాస్ట్ ముద్ద.
చాలా.
అరే నాన్న చూపి, నువ్వు తీసి చూపిరా. ఇంతకీ ఆంధ్ర అరిటాకు భోజనం ఎలా ఉందో అందరూ కామెంట్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్. అందరూ బాయ్ చెప్పండి.
బాయ్.
Bye
bye.
Good bye.
Good.
bye.